ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అంతేకాకుండా లైక్ బటన్ ఉంది కదా, దీన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అంతేకాకుండా షేర్ బటన్ ద్వారా మీ ఫ్రెండ్స్ అందరికీ ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి ఈ వీడియోస్ని. ఫ్రెండ్స్, చదువుకునే సమయంలో నిద్ర ఎందుకు వస్తుంది అనే టాపిక్ మీద ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే ఈ యొక్క నా ఛానల్లో జాబ్ ఆస్పిరెంట్స్ కోసం డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. Education note, job notifications explain చేయడం జరుగుతుంది. అలాగే తాజా ఎప్పటికప్పుడు తాజా వార్త అనేది ఇవ్వడం జరుగుతుంది ఎడ్యుకేషన్ పర్పస్గా. అదేవిధంగా మీరు డి డైలీ డిఎస్సి వీడియోస్ అనేది కూడా నా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయితే ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మంచి మెటీరియల్ ఎక్కడ ఉంటుంది, అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీకు మంచి ఎడ్యుకేషనల్ ఛానల్గా మన ఛానల్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే నిద్ర మన శరీరం అనేది ఎప్పుడైతే బాగా కష్టపడుతుందో అప్పుడు సుఖాన్ని కోరుకుంటుంది. అంటే సుఖాన్ని కోరుకోవడం అంటే హ్యాపీగా పడుకోవాలని చెప్పి నిద్ర తీసు నిద్ర పోయినట్లయితే హ్యాపీగా ఉండగలుగుతాం. ఓకేనా? అయితే ఏంటంటే చదువుకునే వయసులో ఉన్న పిల్లలు అలాగే జాబ్ ఆస్పిరెంట్స్ కనుక మీరు గమనించినట్లయితే చాలా ఎక్కువ కాలం నుంచి వేధిస్తున్న ప్రశ్న ఏంటంటే చదువుకునేటప్పుడే నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది అంటుంటారు. అసలు ఏంటి కారణం, మనకు చదువుకునేటప్పుడు ఎందుకు నిద్ర వస్తుంది అనేది ఇప్పటివరకు ఎవరికి చాలామంది తెలియదు. సో నేనైతే కొన్ని బుక్స్ని అయితే రిఫర్ చేయడం జరిగింది. ఆ బుక్స్లో కొంచెం మంచి సమాచారం అయితే నాకు లభించింది. అది ఈరోజు మీకు చెప్పేస్తాను. ఓకేనా? ఇది పచ్చి నిజం. ఓకేనా ఫ్రెండ్స్, ఏమవుతుందంటే మనం ప్రతిరోజు చూసినట్టయితే ఫుడ్ అనేది తీసుకుంటాం కదా, ఉదయం ఉదయం మధ్యాహ్నం, సాయంత్రం, ఈవినింగ్, రాత్రి, ఇవి నాలుగు పూటలు మనం తీసుకుంటుంటాం ఫుడ్. ఎంతో కొంత ఫుడ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి మనిషిలో ఒక జీవక్రియలు కరెక్ట్గా జరగాలంటే బాడీకి ఆక్సిజన్ అనేది అవసరం. ఏ జీవక్రియ కరెక్ట్గా జరగాలన్నా బాడీలో ఆక్సిజన్ అనేది తప్పక ప్రధాన పాత్ర అయితే పోషిస్తుంది. ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే ఫస్ట్ మనం ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ పీరియడ్లో పడుకుని పోవడం, అలాగే మధ్యాహ్నం ఫస్ట్ పీరియడ్లో పడుకుని పోవడం, నైట్ చదివి చదువుదాం కదా అని చెప్పి నైట్ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేసినప్పుడు నిద్ర రావడానికి కారణం ఏంటంటే మనం ఆ టైంలో ఏదైతే ఫుడ్ తీసుకున్నామో ఆ ఫుడ్ అనేది జీర్ణ వ్యవస్థలో కలిపిన తర్వాత వాటిని జీర్ణం చేసుకోవడానికి మన యొక్క బాడీలో ఉన్న ఆక్సిజన్ అనేది ఎక్కువగా లాగేసుకుంటుంది అనమాట ఈ జీర్ణ వ్యవస్థ అనేది. అందువల్ల సరిపడినంత ఆక్సిజన్ అనేది మెదడుకి వెళ్ళకపోవడం వల్ల మెదడు అనేది మొద్దుబారుతుంది. ఈ విధంగా ఏంటంటే మెదడుకు సక్రమంగా వెళ్ళకపోతే, మెదడు చురుగ్గా పనిచేయకపోతే మెదడు అనేది తిమ్మిరెక్కిపోయి మనకి నిద్ర అనేది ఇవ్వడానికి నిద్రావస్థలోకి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. సో అందుకే మనకి నిద్ర అనేది రావడం అనేది జరుగుతుంది. ఇంకా కారణం ఏంటంటే ఎక్కువగా ఒకే ప్లేస్లో కూర్చుని చదవడం. ఎక్కువ ఒకే ప్లేస్లో కూర్చుని చదవడం వలన మన యొక్క బాడీలో ఉండే సర్క్యులేషన్స్ అనేవి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఆక్సిజన్ లెవెల్స్ కానీ అన్ని అవయవాలకు చేరవు. మీరు ఎక్కువ గమనించినట్టయితే ఒకే ప్లేస్లో కనుక ఒక ఇచ్చినట్టయితే మీ యొక్క కాళ్ళు అనేవి తిమ్మిరికిపోవడం కనుక గమనించవచ్చు. అలాగే హ్యాండ్స్ కూడా షేకింగ్ అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది, ఎప్పుడైనా గమనించారా? సో ఈ విధంగా ఎందుకు జరుగుతుందంటే ఒకే ప్లేస్లో మనం గంటల తరబడి కూర్చుని చదివినా సరే మన యొక్క ఆక్సిజన్ లెవెల్స్ కానీ రక్త ప్రసరణ కానీ ఎక్కువగా ఒత్తిడికి అనేది గురి గురవుతుంది. సో ఇలా గురవడం వల్ల మనం చదివింది ఎక్కువగా కాన్సన్ట్రేషన్గా మనం చదవలేము. సో మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఎవ్రీ వన్ అవర్ ఉంటే ఆ అవర్ అవర్ ఆ అవర్లో ఫిఫ్టీన్ మినిట్స్ మీరు స్టడీస్ కేటాయించి మిగతా టెన్ మినిట్స్ కొంచెం బయట గాలి పీల్చుకోవడం కానీ చేయండి. ఒక్కొక్క సబ్జెక్ట్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఒక్కొక్క టెన్ మినిట్స్ అని ఇవ్వండి ఎవ్రీ అవర్. అదేవిధంగా మీకు ఎప్పుడు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగాలంటే స్కై వాకింగ్ చేయండి. ఎవ్రీ ఈవినింగ్, ఎవ్రీ మార్నింగ్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ మీ యొక్క వరండా, ఇంటి వరండాలో ఉంటే ఆకాశం వైపు కొంచెం చూస్తూ స్కై వాకింగ్ చేయండి. అదేవిధంగా మా మీరు ఏం చేస్తారంటే ఫుడ్ అనేది ఎక్కువగా చదువుకునే సమయాల్లో ఎక్కువగా తీసుకోకండి. అలా తీసుకున్నట్లయితే ఈ విధంగా మీరు సమస్యని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఒక మంచి ప్లాన్ అనేది తయారు చేసుకోండి, ఈ విధంగా ఎప్పుడు చదవాలని చెప్పి. నాకైతే అన్నిటి విషయాల్లో చూసుకున్నట్లయితే morning is better. Morning four thirty అంటారు కదా, ఆ ఫోర్ థర్టీలో మీరు చదువుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మీరు నైట్ ఫుడ్ అయితే తీసుకునేటప్పుడు నైట్ నైట్ మీరు పడుకునేటప్పుడు అరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇలా అరిగిపోవడం వల్ల మీ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మా మార్నింగ్ ఫోర్కే మీరు లేచినట్లయితే మొత్తం అనేది బాడీ సర్క్యులేషన్స్ అనేవి జీర్ణ వ్యవస్థ జీర్ణం అయిపోయి ఉంటుంది. సో అప్పుడు మీరు చదువుకుంటే ఫుల్గా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మీ మెదడుకి వెళ్ళడం వల్ల మీరు బాగా చదువుకోగలుగుతారు, చదివింది బాగా ఎక్కగలుగుతుంది. సో ప్రతిరోజు ఉదయమే మనం చదువుకోవడం వల్ల మన ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ, అలాగే ఎటువంటి రొదలు అంటే సౌండ్, బైక్ సౌండ్స్ అటువంటి ఏమి ఉండవు ఆ టైంలో మార్నింగ్ ఫోర్ లేచి చదువుకోవడం వల్ల. అలాగే ఫుడ్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా తీసుకోండి, ఎక్కువ మాత్రం తీసుకోకండి, లైట్ లైట్ తీసుకోండి. అలాగే చదువుకునేటప్పుడు మీరు కొంచెం గ్యాప్ ఇవ్వడం మాత్రం పాటించండి. ఓకేనా? నేను మంచి ఎడ్యుకేషన్ పర్పస్ వీడియోస్ ఈ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్ గురించి తెలియచేయండి. వీడియోస్ అన్నింటినీ షేర్ చేయగలని ఆశిస్తున్నాను. Thank you.